ప్రాంక్ పేమెంట్ చేసిన ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్లు కోవూరు సీఐ వెంకటేశ్వరరావు తెలియజేశారు. మంగళవారం నెల్లూరు జిల్లా కోవూరు సర్కిల్ కార్యాలయంలో సీఐ మీడియాతో మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు. కోవూరులోని నేషనల్ హైవే సిక్స్టీన్ పక్కన ఉన్న పెట్రోల్ బంకులో పెట్రోల్ పట్టించుకుని డబ్బులు పేటీఎం ద్వారా చెల్లించినట్లు ప్రాంక్ పేమెంట్ చేసిన పూజిత్, మనీ వ్యక్తులను అరెస్టు చేశామన్నారు. ఇప్పటి వరకు ప్రాంక్ పేమెంట్ ద్వారా ముప్పై వేల రూపాయలకు పైగా చేసినట్లు తెలిపారు. ప్రజలు తమ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా అని వివరాలు తెలుసుకుని ఈ పేమెంటులో ఫోన్ పే లాంటివి వినియోగించాలని సూచించారు. త్వరితగతిన ఈ కేసును ఛేదించిన ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సిబ్బందికి ఎస్పీ ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ సిబ్బంది రషీద్, మధు, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
పూజిత్ మరియు మణి అనే ఇద్దరు స్టూడెంట్స్, వీళ్ళు నెల్లూరు పట్టణానికి చెందిన ఇద్దరు కూడా గూగుల్ నుంచి అట్లాగే క్రోమ్ నుంచి ఈ ఫేక్ ఫ్రాంక్ పేమెంట్ యాప్ అని యాప్ డౌన్లోడ్ చేసి వీళ్ళు పెట్రోల్ బంకుల్లో, అదేవిధంగా చిన్న చిన్న బడ్డీ బంకుల్లో వాళ్ళ దగ్గర నుంచి పెట్రోల్ పట్టించుకోవటం, అదేవిధంగా బడ్డీ బంకుల్లో అయితే వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్టికల్స్ తీసుకోవటం, తీసుకుని వాళ్ళకి ఫోన్పే ద్వారా లేకపోతే అదేవిధంగా పేటిఎం ద్వారా ఈ ఫ్రాంక్ యాప్లో వాళ్ళకి అమౌంట్ సెండ్ చేసినట్టుగా వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుని వాళ్ళకి లేకపోతే స్కానర్ ద్వారా స్కాన్ చేసి ఆ అమౌంట్ పంపించినట్టుగా డిస్ప్లే అవుతుంది మొబైల్లో. ఆ విధంగా వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక పది పదిహేను పెట్రోల్ బంకుల్లో, అదేవిధంగా బడ్డీ బంకుల్లో ఒక ముప్పై వేల రూపాయల వరకు వాళ్ళని చీట్ చేయడం జరిగింది. నిన్న పదమూడో తారీఖున పెట్రోల్ బంక్ ఆర్కే పెట్రోల్ బంక్లో వీళ్ళు ఒక పదమూడు వందల రూపాయలు పెట్రోల్ పట్టించుకుని అదేవిధంగా వాళ్ళని చీట్ చేయటం, వాళ్ళకి అమౌంట్ కట్టినట్లుగా ఆ ఫేక్ యాప్ ద్వారా స్క్రీన్ షాట్లో అమౌంట్ డిపాజిట్ అయినట్టుగా వాళ్ళకి తెలియ తెలియపరిచారు. తర్వాత వాళ్ళు చెక్ చేసుకుంటే అమౌంట్ డిపాజిట్ కాలేదు వాళ్ళ అకౌంట్స్ ఏదైతే ఉండేదో ఆ అకౌంట్లో. తర్వాత వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం, వాళ్ళ దగ్గర ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించడం, సదరు విషయాన్ని ఇమీడియట్లీ గౌరవనీయులైనటువంటి నెల్లూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ తిరుమలేశ్వర రెడ్డి సార్కి, అదేవిధంగా రూరల్ డిఎస్పీ గారికి ఇన్ఫార్మ్ చేస్తే కోవూరు ఎస్ఐ గారు వాళ్ళ టీంతో వాళ్ళు ఉపయోగించినటువంటి యాప్, అదేవిధంగా ఫోన్ నెంబర్స్, ఆ సీసీ ఫుటేజ్ని బట్టి వాళ్ళని వెరిఫై చేసి ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి హరినాథపురం దగ్గర వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఫోన్స్ చెక్ చేస్తే వాళ్ళు ఎక్కడెక్కడైతే రాంగ్ ట్రాన్సాక్షన్స్ చేశారో, ఫేక్ ట్రాన్సాక్షన్స్ అవన్నీ కూడా స్క్రీన్ షాట్స్ అవన్నీ అవన్నీ కూడా IT దీని ద్వారా సర్టిఫికేట్ తీసుకుని దాన్ని కూడా ఎవిడెన్స్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అదేవిధంగా ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ కూడా తరలించడం జరుగుతూ ఉంది. ప్రజలందరికీ మా అందరి తరపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే, ఈ విధంగా ఫేక్ యాప్స్ క్రియేట్ చేసి ప్రజలను మోసం చేసే వాళ్ళందరూ షాప్స్ ఎవరైతే షాప్ కీపర్స్ ఉంటారో షాప్ కీపర్స్, అదేవిధంగా పెట్రోల్ బంక్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అవేర్నెస్ మీ షాపులో పనిచేసే వాళ్ళకి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి మోసపోవద్దని చెప్పేసి ప్రజల నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా క్యాష్ డిపాజిట్ అయిన తర్వాత సౌండ్ సిస్టమ్ ఒకటి ఉంటుంది. ఏటీఎం నుంచి కానీ పేటిఎం నుంచి కానీ అదేవిధంగా వేరే అదర్ వ్యాలెట్స్ నుంచి డిపాజిట్ చేసినప్పుడు ఆ అమౌంట్ ఎంత క్రెడిట్ అయింది అనేది వాయిస్ వస్తుంది. అట్లాంటి ఇన్స్ట్రుమెంట్స్ పెట్టుకోవాలని చెప్పేసి చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తతో ఉండి ఇట్లాంటి మోసాల నుంచి బయటపడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.